నమస్తే అండి. ఈరోజైతే చాలా సింపుల్గా చికెన్ ఫ్రై చేసుకుందామండి. ముందైతే కడాయి పెట్టుకున్నాను, నూనె వేసుకుంటున్నానండి. నూనె అయితే కొద్దిగా ఎక్కువ పడుతుందండి. మనం నీసు కూర అంటేనే నూనె ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. చూడండి, నూనె అయితే వేడెక్కిపోయింది. ఉల్లిపాయలు రెండండి. నేనైతే ముప్పావు కేజీ మాంసం తీసుకున్నానండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఒక మూడు వేసుకున్నానండి కోసి. బాగా ఏగనిద్దామండి ఉల్లిపాయలు అయితే. నూనెలో కలిసేలాగా కలుపుకుందాం. ఏగాలండి ఉల్లిపాయలు, మధ్యలో మధ్యలో మనం కలుపుకుంటూ ఉందాం. చూడండి, ఉల్లిపాయలు అయితే సగం వేగాయండి. ఇంకొద్దిగా ఏగాలి ఉల్లిపాయలు. వేగిన తర్వాత చూద్దాం. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలా వేగాలండి. ఇప్పుడు మనం ఒక గంట ముందు పసుపు ఉప్పు కలుపుకొని ఉంచుకున్న మాంసం ముక్కలు వేసుకుందాం ఇందులోకి. కోడి మాంసం ఇదైతే ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడైతే మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఈ మాంసంలో నీళ్ళన్నీ బయటకు వచ్చేలాగా సిమ్లో పెట్టుకున్నాం. అలాగైతే మనకి నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి, అయితే బాగుంటుంది రుచిగాను. చూడండి, ఇలా కలుపుకోవాలి బాగాను. మూత పెట్టి మగ్గించుకుందాం ఈ ముక్కలు కూడా నీళ్ళు వచ్చే వరకు. చూడండి, చాలా నీళ్ళు ఊరినాయి. ఇప్పుడు ఇవన్నీ మనకి ఇంకిపోవాలండి నీళ్ళన్నీ. బాగా కలిపేసుకుని మూత పెట్టుకొని వండుకుందాం. మనకి ఉప్పు పసుపు వేసుకొని ఎక్కువసేపు నానబెట్టుకుంటే ముక్క కూడా మెత్తగా ఉడుకుద్దండి. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయి మనకి నూనె తేలింది. కాకపోతే కొద్దిగా నీళ్ళు ఉంటాయండి ఇందులో. ఈ టైంలోనే మనం ఇందులోకి మసాలా వేసుకోవాలి. అడుగు అంటకుండా మా వేగాలంటే మసాలా ఈ టైంలో వేసుకోవాలండి. మసాలా కూడా పచ్చి మసాలా అండి, కొద్దిగా ఎక్కువే పడుద్ది మసాలా అంటే. చూసుకొని కలుపుకొని వేసుకోవాలండి. కలుపుకొని చూసుకుంటే మనకు తెలిసిపోద్ది మసాలా ఎంత పడుద్దో ముక్కలకి. మరీ తక్కువ వేసుకున్నా టేస్ట్ ఉండదండి. మసాలా వేసుకుంటేనే నీసు కూరలు టేస్ట్ ఎక్కువ ఉంటాయి.
చూడండి, కొద్దిగా పడుతుందండి మసాలా. చూసారా, ఎప్పుడు కదండి, కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది మసాలా. ఎక్కువ చూడండి, వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ఇప్పుడు మూత పెట్టుకొని వేగనిద్దామండి. మసాలా అయితే పచ్చివాసన పోవాలి. చూడండి, ఇంకొద్దిగా వేగాలండి. మనం కారం అది వేసేటప్పటికి నూనె అంతా సరిపోద్దండి మనకి. కొద్ది నూనె ఎక్కువ ఉంటేనే ఈ ఎప్పుడు బాగుంటుందండి. కాకపోతే మనం అన్నం కలుపుకొని తినేలాగా ఉంటుందండి ఈ ఎప్పుడు. కొద్దిగా వేగాలండి. చూడండి, ఉడుకుతుంది కదండి. కొత్తిమీర ఈ కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు అయితే కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే వాసన అనేది బాగుంటుందండి. కొద్దిగా వేగాలండి. కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టి మగ్గించుకుంటే ఈ కరివేపాకు వాసన అంతా కూరకు పడుద్ది. ఏపుడికి బాగా కలిపేసుకుందాం. మూత పెట్టుకొని వండుకుందామండి. చూడండి, మసాలా కూడా ఎగిపోయింది. వేసుకున్న కరివేపాకు కూడా ఎగిందండి. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాం. కారం అయితే కారానికి తగినట్టు, ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ అండి. నీసు కదండి, కొద్దిగా ఎక్కువ పడుతుంది కారం. బాగా కలిపేసుకుందామండి. చూసుకొని వేసుకుందామండి. చూసారా, కొద్దిగా పడుద్ది కారం అయితే. మనం కలుపుకుంటే కూడా తెలిసిపోద్ది కారం తెలియని వాళ్ళకైతే. కొద్దిగా వేసుకుందామండి. కారం ఎక్కువ నోరు కాలుతుంటే కొద్దిగా తక్కువ వేసుకోండి, కారం తక్కువగా ఉంటే కారం ఎక్కువ వేసుకోండి. వేసుకుంటే సరిపోద్ది. చూసారా, ఇప్పుడు మనం కొద్ది సిమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు మగ్గనిద్దామండి. అంటే కొద్ది కారం పచ్చివాసన పోద్దండి వేగి. ఇప్పుడు దాకా ఉంచుకుందాం. చూడండి, బాగా ఎగిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులోకి కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుందామండి. కొద్దిగా పుదీనా అండి, కొత్తిమీర. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకుందాం. బాగా కలిపేసుకుందామండి కలిసేలాగా.
చూసారా, కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాను. ఎంతో టేస్టీ అయిన కోడి మాంసం ఎప్పుడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.